Hello అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే టమాటో పులావ్ని నా స్టైల్లో చేసి చూపించండి. తప్పకుండా ట్రై చేయండి. 5 నుంచి 10 నిమిషాల్లో ఈజీగా రెడీ చేసుకునే వన్ పాట్ రెసిపీ అండి ఇది. ఎందుకంటే మనకి చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది అనమాట. బ్యాచిలర్స్ నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. చాలా మైల్డ్ టేస్ట్తో మనకి టమాటో రైస్ అనేది భలే అనిపిస్తుంది అనమాట. కడుపుకి ఎంతో హాయిగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే తప్పకుండా నచ్చవలసిందే ఈ వీడియో అయితే. తప్పకుండా రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. దీనికి కాంబినేషన్గా మనం రైతాతో, కుకుంబర్ రైతాతో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి టైంలో అయినా సరే దీన్ని చేసుకోవచ్చండి. ప్రాసెస్ అయితే ఏం లేదండి, చాలా ఈజీనే. ముందుగా మనం కుక్కర్ పెట్టుకొని అందులో నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా ఉంటుంది కదా, చాలా తక్కువ క్వాంటిటీస్ అనమాట. ఎలా అంటే ఒక 3 లవంగ మొగ్గలు వేసుకున్న దగ్గర ఒక్కటే వేయాలి. అలా అన్ని క్వాంటిటీస్ చాలా తక్కువ వేసుకొని చిల్లీ అయితే వేసుకోవాలండి. ఒక 2-3 చిల్లీ అయితే కట్ చేసి వేసుకోండి. దాంతోపాటు ఒక 2 ఆనియన్స్ కూడా ఇందులో ఇలా కట్ చేసేసి వేసుకోండి. మీకు ఆనియన్స్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చండి, కాకపోతే మనకి వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇందులో మనం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అనేది యాడ్ చేసుకోవాలి. మీకు కొత్తిమీర పుదీనా లేకపోయినా ప్రాబ్లం లేదు కానివ్వండి, కరివేపాకు మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. దానివల్ల మంచి అరోమా వస్తుందన్నమాట. మొత్తం పులావ్ టేస్టే చేంజ్ అయిపోతుంది కరివేపాకు వల్ల. ఇలా నేను అర కేజీ అయితే చేస్తున్నా అండి. ఈ అర కేజీకి నేను పావు కేజీ దాకా టమాటోస్ అయితే కట్ చేసి వేసుకున్నాను. దాంతోపాటు అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. అప్పటికప్పుడు నూరుకున్నది అనుకోండి ఈ పులావ్కి చాలా టేస్ట్ వస్తుంది. ఇలా నేను పావు కేజీ టమాటోస్ అనేది కట్ చేసేసుకొని ముక్కల కింద పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కట్ చేసుకోవచ్చు, లేదు ప్యూరీ చేసుకున్నా అన్నా కొన్ని చేసుకోవచ్చు అనమాట. ఇలా నేను ఒక స్పూన్ అయితే వేసుకున్నాను అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా తక్కువ క్వాంటిటీ వేసుకోవాలి, ఎందుకంటే నేను చెప్పాను కదా ముందే మీకు చాలా మైల్డ్ ఇందులో ఫ్లేవర్స్ అనేది తెలియాలన్నమాట. ఓన్లీ టమాటో ఫ్లేవర్ మాత్రం ఎక్కువగా తెలియాలి, మిగతా మసాలా అంతా కూడా చాలా మైల్డ్గా అనిపించాలి. అలా ఉంటేనే టమాటో పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది.
టమాటోస్ అనేది యాడ్ చేసుకొని సాల్ట్ వేసేసుకోవాలి. దాంతోపాటే పసుపు, కారం కూడా యాడ్ చేసుకోవాలండి. వేసుకొని చాలా చిటికెడు నేను గరం మసాలా అయితే వేసుకున్నాను, చాలా తక్కువ వేసుకున్నాను అండి. ఎందుకంటే మనం స్పైసీకి అలవాటు పడి ఉంటాం కదా, ఆ ఫ్లేవర్ మాత్రం తెలియాలి కానీ ఆ ఘాటు తెలియకూడదు అనమాట. అందుకోసం అని చెప్పి కొంచెం యాడ్ చేసుకుని మంచిగా అయితే ఇలా కలిపేసుకొని మూత అనేది యాడ్ చేసేసుకోవాలండి. మూత పెట్టుకొని మీడియం టు స్లో స్లిమ్ పెట్టుకున్నాం అనుకోండి, ఇలా స్లోగా కుక్ చేసుకుంటే మనకి చాలా మెత్తగా సాఫ్ట్గా టమాటోస్ అనేవి కుక్ అయిపోతాయి అన్నమాట. ముందుగానే నేను రైస్ అనేది నానబెట్టి పెట్టుకున్నా అండి. ఒక 1 అవర్ అయినా కానీ రైస్ నానబెట్టి పెట్టుకుంటే మీకు ఉడికిన తర్వాత పొడి పొడిగా అనేది వస్తుందన్నమాట. దీనికి ఏ రైస్ అయినా యూస్ చేయొచ్చు. నేనైతే సోనా మైసూర్ అనేది యూస్ చేశానండి. ఇలా మనకి మంచిగా కుక్ అవ్వాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా కానీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. నేను రైస్ అనేది ముందే నానబెట్టుకొని నీళ్ళు అనేది వడకట్టి పెట్టుకుంటా అండి. ఆ బియ్యాన్ని అయితే ఇందులో వేసేసుకొని మంచిగా ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకోవటం వల్లనే మనకి రైస్ పొడి పొడిగా వస్తుందండి, ముద్దగా అనేది అంటుకోదు. బియ్యం అనేది ఇలా వేగితే మనకి చాలా పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్కి 2 గ్లాసులు అయితే యాడ్ చేశానండి. నేను అరకిలో తీసుకున్నాను అన్నాను కదా, అరకిలోకి కిలో వాటర్ అయితే లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. గ్లాసు చప్పున చెప్పాలంటే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అనమాట. అలా యాడ్ చేసుకొని మంచిగా ఇలా వేయించుకున్న రైస్లో అనేది వేసేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న దాంతో ఒక గ్లాసు బియ్యం వేసాను. మీకు గ్లాస్ అయితే ఇలా ఉంటుంది. దీంతో 2 గ్లాసులు నీళ్ళు అయితే వేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. ముందు టమాటోస్ వేయించుకునేటప్పుడు కొంచెమే వేసుకున్నాం కదా, ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకొని ఎప్పుడు కూడా మనం ఇలా పులావ్ కానీ బిర్యానీ కానీ చేసుకునేటప్పుడు రైస్లో వాటర్ టేస్ట్ చేస్తే సాల్టీగా అనిపించాలన్నమాట. చాలా ఎక్కువ సాల్టీగా అనిపిస్తేనే ఆ బియ్యానికి అన్నం ఉప్పు అనేది పడుతుంది. ఇలా మనం మంచిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా వేయించేసుకుంటే సరిపోతుందండి. అదే బాస్మతి బియ్యంతో కనుక మీరు చేసినట్టయితే 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా 1కి 1.5 వేస్తే సరిపోతుందండి. 2 విజిల్స్ వేయించుకొని మూడో విజిల్కి ఆవిరి కొంచేసుకొని తీసేసుకుంటే సరిపోయిద్ది. ఇలా మనకి చాలా టేస్టీగా సూపర్గా ఉండే టమాటో పులావ్ అయితే రెడీ అయిపోతుందండి. మనకి అడుగు నుంచి కలిపితే కనుక పొడి పొడిగా రైస్ వస్తూ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి రైతా చల్ల చల్లగా వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి.